మందులందరూ శాపమునకు లోనై ఉన్నారు.
కాదు, ఇంకో రీతిగా మాట్లాడాలంటే ధర్మశాస్త్రము కింద ఉన్న వాళ్ళందరూ శాపగ్రస్తులు
ఎందుకనగా
అని ఎవరు రాస్తున్నారు తెలుసా? ఒకప్పుడు ధర్మశాస్త్రమును పాటించిన పౌలు గలతీ పత్రికలో అప్పుడేమో అర్థం కాక అట్లా పాటించాడు. ఇప్పుడు అర్థమైన తర్వాత ఆయన అంటుంది, ధర్మశాస్త్రమునకు లోనైన ప్రతివాడు శాపగ్రస్తుడు. ఎందుకనగా
ధర్మశాస్త్రమందు వ్రాయబడిన విధులన్నీ చేయుటయందు నిలకడగా ఉండని ప్రతివాడును శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది.
ఇప్పుడు పుట్టినప్పటి నుండి చచ్చిపోయే వరకు ధర్మశాస్త్రం ఒక్కసారి కూడా నేను మీరలేదు అని ఎవరన్నా అన అనగలిగితే అది మంచిది.
ఇప్పుడు శాపం లేదు.
కానీ ఎవరు అట్లా అనలేరు కదా. కాబట్టి ధర్మశాస్త్రం క్రింద ఉన్న వారందరూ శాపగ్రస్తులు.
శాపం
రెండవది, ఇప్పుడు యేసుప్రభు మనల్ని పాపం నుంచి విడిపించడానికి వచ్చాడా రాలేదా?
వచ్చాడు.
పాపం నుంచి విడిపించడానికి వచ్చాడు. లోకం నుండి విడిపించడానికి వచ్చాడా? వచ్చాడు. ధర్మశాస్త్రం నుంచి విడిపించడానికి వస్తాడా యేసుప్రభు? రాడు కదా. గలతీ నాలుగు నాలుగు చదవండి. అంటే మీకు ధర్మశాస్త్రం అంటే తప్పార్థమైందని రుజువు చేయడానికి అంటుంది.
అయితే కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై
దేని నుంచో? ఆ ధర్మశాస్త్రము నుంచి
ధర్మశాస్త్రం లోబడిన వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను.
లోనైన వాడు అంటే ధర్మశాస్త్రం కింద ఉన్న ప్రతివాడు శాపగ్రస్తుడే. ధర్మశాస్త్రము నుండి వాణ్ణి విడిపించడానికి కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపాడు. ఇప్పుడు నేను అడుగుతున్నా, ధర్మశాస్త్రం కింద ఉండేది మంచిదా చెడ్డదా? ఎన్ని చదివినా నువ్వు మాత్రం అది వదలవు, ఎందుకంటే అట్లా నాటకపోయింది. సరే, ఇంకా వచనాలు చూసాను, ఎప్పటిదాకా వదలవో చూస్తాను నేను కూడా. హెబ్రీలకు రాసిన పత్ ఇప్పుడు ఆ ధర్మశాస్త్రాన్నే మొదటి నిబంధన.
శాపమైనప్పుడు లోబడి ఉండకుండా ఉండడమే మంచిది.
కరెక్ట్. ఇప్పుడు ఆడికి వస్తా లోపల. ఇప్పుడు ఇంకో మాట, ఇప్పుడు ఈయన కవనెంట్ మినిస్ట్రీస్కి పోయి కవనెంట్స్ గురించి నేర్చుకొని వచ్చాడు. కానీ అస్సలు ఏం అర్థం కాలే, ఏ కవనెంట్ కరెక్ట్గా తెలియదు. ఇప్పుడు మనం ధర్మశాస్త్రం అనేది మొదటి నిబంధన, కవనెంట్. ఓకే, హెబ్రీ పత్రిక ఈ ఏడ ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం చదవండి. హెబ్రీ పత్రిక
ఏలయనగా ఆ మొదటి నిబంధనలు మొదటి నిబంధన లోపము లేనిదైతే లోపము లేనిదైతే లోపము లేనిదైతే
ఏంటిది? మొదటి నిబంధన లేనిదైతే, అంటే లోపం ఉందా లేదా? ఉందనే, అందుకే దాని కింద ఉన్నోడు అంత శాపగ్రస్తుడు.
రెండవ దానికి అవకాశం ఉండనేరదు. రెండవ దానికి అవకాశం ఉండనేరదు.
ఒక్కసారి మొదటి నిబంధన కనుక లోపం లేనిదైతే రెండవ నిబంధనకు, నూతన నిబంధన అంటే యేసు ప్రభు తెచ్చింది, అవకాశం ఉండకపోతుండే. కానీ దాంట్లో లోపం ఉంది. ఏం లోపం ఉంది చదవండి, ఇంకా కంటిన్యూ చేద్దాము.
అయితే ఆయన ఆపేక్షించి వారితో ఇలాగు చెప్తున్నాడు, ప్రభు ఇట్లనెను, ఇదిగో ఒక కాలము వచ్చుచున్నది, అప్పటిలో ఇశ్రాయేలు ఇంటి వారితోనూ యూదా ఇంటి వారితోనూ నేను కొత్త నిబంధన చేయుదును.
ఈ కొత్త నిబంధన అనేది సువార్త. అదేంటిదో చెప్తా, తెలుసు అనుకుంటున్నారు, తెలియదు. పాతది తెలుసు అనుకుంటున్నారు, అది కూడా తెలియదు. సరే, కొత్త నిబంధన చేస్తాను, ఎందుకంటే పాతది అది లోపముతో కూడింది అంటుంది. ఏంటిది పాత దాంట్లో ఉన్న లోపము? చదువుదాం, కంటిన్యూ చేయండి.
అది నేను ఐగుప్తులో నుండి వీరి పితరులను వెలుపలికి రప్పించుటకై వారిని వారిని చేయి పట్టుకొనిన దినమున వారితో నేను చేసిన నిబంధన వంటిది కాదు. ఎలా ఏమనగా వారు నా నిబంధనలో నిలవలేదు.
వాళ్ళు నా ధర్మశాస్త్రం అంటే ఏంటి తెలుసా? ఎందుకు దాని కింద ఉండొద్దో చెప్తున్నాను ఇప్పుడు. బైబిల్ ఎందుకు ఉండొద్దు అని చెప్తుంది. ధర్మశాస్త్రము అంటే ఒక్క మాటలు చెప్పాలంటే నీ ఎబిలిటీని బట్టి నువ్వు శిక్ష తప్పించుకోవాలి. నీ ఎబిలిటీ అంటే నీ సామర్థ్యంను బట్టి. నేను చెప్పిన కట్టడలన్నిటినీ నువ్వు తూచా తప్పకుండా నెరవేర్చినట్టయితే నేను నీ దేవుడవు, నువ్వు నా ప్రజవు. నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఇంట్లోకి వస్తే ఆశీర్వదిస్తా, బయటికి పోతే ఆశీర్వదిస్తా.
ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది అధ్యాయం.
కానీ మీరితే ఇంట్లోకి వస్తే శపిస్తా, బయటికి పోతే శపిస్తా, ఇక అన్నీ ఇక నువ్వు దేవుడు, నేను నీ దేవుడు కాదు, నువ్వు నా ప్రజ కాదు.
శాప చేపిస్తారు.
ఇది చెప్తే మొదటి కవనెంట్ యెహోవా ఆజ్ఞాపించినవన్నీ చేస్తాము అని సంతకం పెట్టారు. అంటే ఆ కాంట్రాక్ట్, నిబంధన అంటే కాంట్రాక్ట్ అమ్మో, ఒప్పందం.
ఒప్పందం
ఈ వడంబడికలో దేవునితో, దేవా మేము చేస్తాము, అప్పుడే నువ్వు మా దేవుడవు, అప్పుడే నేను నీ ప్రజ, నువ్వు నన్ను ఆశీర్వదించు, చేయకపోతే శపించు, ఛాలెంజ్ చేస్తాగా అని మీసం తిప్పారు ఇశ్రాయేలీయులు.
చేసుకున్న
అప్పటి నుండి ఇప్పటి వరకు వాళ్ళు చేయలేకపోతున్నారు, దేవుడు ఆశీర్వదించలేకపోతున్నారు. ఆశీర్వదించాలని ఆశనే, కానీ ఆ వడంబడికలో దేవుడు కూడా కట్టుబడి ఉండు కదా. ఇప్పుడు వాళ్ళు చేస్తా అన్నది చేయాలి, వాళ్ళు చేస్తేనే ఈయన ఆశీర్వదించాలి. వాళ్ళు చేయరు, ఈయన ఆశీర్వదించలేరు. ఇది వాళ్ళు చెయ్యరని వాళ్ళకి అర్థం కావాలి. అందుకొరకు కూడా దేవుడు చేశాడు. మనం రోమా ఐదులో చూసాం. అయితే పాత నిబంధన అంటే ఏంటిదంటే, మా సామర్థ్యమును బట్టి, మా క్రియలను బట్టి మమ్మల్ని నీవు నరకం నుండి తప్పించు, మేము ఇదిగో మీ ఎదుట మరణము జీవము ఉంచాను, ఏది కావాలో కోరుకో అంటే మేము ఉంటాంగా, మా క్రియల వలన జీవాన్ని సంపాదించుకుంటామని మరణాన్ని సంపాదించుకుంటున్నారు. పాత నిబంధన అంటే ఏంటిదంటే, నీ సామర్థ్యమును బట్టి, నీ క్రియలను బట్టి నువ్వు దేవుని బిడ్డ అవ్వడము అనేది అది జరగని పని. మొ మొదటి నిబంధనలో ఉన్న లోపం ఏంటిదంటే, నేను చేస్తానంటివే అదే చేయలేకపోవడమే.
చేయలేకపోతాను. అదే నిబంధన.
అందుకే దాని కింద ఉన్న ప్రతివాడు శాపగ్రస్తుడు. ధర్మశాస్త్రం కింద ఉన్న ప్రతివాడు శాపగ్రస్తుడు,
వాగ్దానం చేసినా వాడు చేస్తాను, చేయలేకపోతాను.
చేయలేకపోతున్నాడు. ఇప్పుడు ఆ శాపము నుంచి విడిపించడానికి యేసుప్రభు వచ్చాడు. వాడు చేయలేనిది యేసుప్రభు చేయడానికి వచ్చాడు మన పక్షాన. ఇది ఇంకా కొత్త నిబంధన చెప్తా. వీడు ఏదైతే చేయలేకపోతుండో యేసు ప్రభు ఇశ్రాయేలీయుడిగా అబ్రహాం సంతానముగా వచ్చి వాళ్ళు చేయలేనిది ఈయన చేశాడు. పుట్టినప్పటి నుండి చచ్చిపోయేదాకా పాపం చేయలే, ఈయన నెరవేర్చాడు. ఇప్పుడు కొత్త నిబంధన ఏంటిదో అది తర్వాత చెప్తాను. అదే సువార్త, కొత్త నిబంధన చెప్తాను కానీ అదే సువార్త ఇప్పుడు. కానీ ఫస్ట్ మనకు పాతది బాగా అర్థం కావాలి. ఊకే చేస్తా చేస్తా అని దాని కిందికి పోతున్నాంగా.
అందుకే అర్థం కావాలి. చెయ్యలేనోడు చేస్తారని ఎందుకు పోతావు సార్? ఇప్పుడు మనం మనం ఉదయం సువార్త చెప్పేటప్పుడు కూడా అది చెయ్యి ఇది చేయని మోయలేని భారము, మోయలేని భారం మీరు శిష్యుల మెడపై మోపుతున్నారని యేసు ప్రభు అన్నాడు. ఈ పాత నిబంధన నుంచే విడిపించడానికి యేసు ప్రభు వచ్చాడు. వాళ్ళకు చెయ్యని చేతనైతే లేదని ఈయన వస్తే మళ్ళా అందరినీ చెయ్యి చెయ్యి అని అంటున్నారు వాళ్ళు. వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు చేస్తలేరన్న సంగతి మీకు తెలియదా అని అంటున్నాడు. వీళ్ళు చెయ్యట్లే, వేరోడిని చేయమంటున్నారు. గుడ్డోడు గుడ్డోనికి దారి చూపిస్తున్నారు. వాళ్ళు చేయలేనిది చేయడానికి రక్షకుంలా యేసు ప్రభు వస్తే ఈ నిబంధనను పట్టించుకుంటలేరు. క్రొత్త నిబంధన, క్రొత్త నిబంధన త్వరగా చెప్తా ఏంటిదో, కానీ ఫస్ట్ మనకి ఇది అర్థం కాల. ఎప్పుడైనా యోహాను సువార్త కృప ధర్మశాస్త్రము ఎప్పుడు వ్యతిరేకంగానే ఉంటాయి. మీరు ధర్మశాస్త్రం ధర్మశాస్త్రం అంటున్నారు, ఎందుకంటుందంటే ధర్మశాస్త్రం అంటే అర్థం కాక, అర్థమైతే అన్నారు, అర్థం కాకనే అంటున్నారు. ఇప్పుడు చూడు, రోమా ఆరవ అధ్యాయము పద్నాలుగో వచనం చదువుదాం. రోమా ఆరు పద్నాలుగు.
మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనుక పాపము మీ మీద ప్రభుత్వము చేయదు.
రక్షణ పొందినవాడు, రక్షణ ఎట్లా పొందాలో తర్వాత చెప్తా, కానీ ఒకవేళ ఎవడన్నా రక్షణ పొందితే వాడు ధర్మశాస్త్రమునకు లోనైన వాడు కాడు, వాడు కృపకే కానీ ధర్మశాస్త్రమునకు లోనైన వాడు కాడు కనుక పాపము ప్రభుత్వము చెయ్యదు. కృప ఎక్కువైతే పాపం ఎక్కువవుతుందని కూడా అంటున్నారు మీరు మామూలుగా. కాదు, పాపం ప్రభుత్వ,
కృప ఎక్కువైతే కాదు, కృప పాపం ఎక్కడ ఉంటుందో కృప అక్కడ ఉంటుంది.
కానీ కృప కూడా ఎక్కువ చెప్తే పాపం చేస్తారని కూడా అన్నారు కదా.
అట్లని ఇక్కడ ఉంది కదా సార్, ఇక్కడే ఉంది కదా,
అది రోమా ఆరు మొదటి వచనం అంటుంది.
ఐదులోనే ఏమని ఉంటుంది?
కృప విస్తరించాలని పాపం చేయకుండా
చ- ఆ,
పాపం ఎక్కడ విస్తరించునో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను.
ఆ, ఆ,
అలాగై అలాగైనా ఏమందుము?
ఆ,
కృప విస్తరింపవలెనని పాపమందు నిలిచి ఉందమా?
ఆ, అంటే పాపం చేయుదమా అని అంటలేడైనా.
అట్లన అట్లనరాదు.
ఆ, అ- అ-
పాపము విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగ దానిలో జీవించుదుము?
ఆ. ఇప్పుడు అందరు ఏం జీవించలేరు అంటుండైనా.
ఇప్పుడు మనం చదివేది ఎట్లా చదువుతున్నామంటే, పాపము కృప విస్తరించిందని పాపమందు నిలిచి ఉందమ్మా. అబ్బాయి అట్లా నిలవద్దండి, నిలవద్దు అంటున్నాడు అనుకున్నా. నిలవద్దు అంటలేడు అయినా ఎట్లా నిలుస్తావు? వేర్ is the possibility అంటుండు. పాపానికి చనిపోయిన నీవు పాపంలో మరలా ఎట్లా ఎట్లా నిలుస్తావు?
నిలిచి ఉందము
Not possible.
నిలిచి ఉందమా?
ఎట్లా నిలిచి ఉందుమా అని ఫస్ట్ అడిగి ఎట్లా నిలుచుంటావు?
సాధ్యమా?
అది అసాధ్యం కదా.
అట్లా
పాపానికి చనిపోయిన నీవు మరలా పాపం అంటే ఎట్లా నిల్చుంటావు? క్రీస్తు యేసునందు బాప్తిజం తీసుకున్న వాళ్ళందరూ ఆయనతో పాటు పాపానికి మరణించారని మీకు తెలియదా అని అంటున్నాడు. పాపములో నిలిచి ఉండే ప్రసక్తి లేదు. ఇంకా మనకు సువార్త ఇంకా రాలే అర్థం. ఎందుకంటే ఇప్పుడు సింహం పిల్ల మరలా కుక్క పిల్ల అవుతుందా? ఎట్ట అవుతుంది? కుక్కలాగా ప్రవర్తిస్తావేమో కానీ కుక్క పిల్ల ఎట్లయితావు? అర్థమైందా? అయ్యే నో రిటర్న్. నాడికి ఇప్పుడు మా అమ్మ చనిపోయిందండి, ఈ లోకంలో లేదు, చనిపోయింది. మరలా ఈ లోకమున క్రిస్మస్ నాడు వచ్చి క్రిస్మస్ కేక్ తింటుందా? ఈ లోకమునకు చనిపోయిన ఆవిడ మరలా ఈ లోకంలో ఎట్లా వచ్చి ఎట్లా జీవిస్తుంది? Not possible. ఒక దానికి నువ్వు చనిపోయినావు అంటే మరలా జీవించడం దానికి పాసిబుల్ కాదు. వినండి, మీరు పాపములో ఉంటే దేవునికి చనిపోయారు. ఎఫెసీ రెండులో మనము పాపములో జీవించినప్పుడు మనం దేవుని విషయము మృతులుగా ఉన్నాము. పాపములలో అపరాధములో జీవిస్తూ దేవునికి చనిపోయినాం. దేవునికి సజీవులైతే పాపానికి చనిపోయినారు. You cannot be alive to two, రెండిట్లో ఉండలేరు, పాసిబిలిటీ లేదు.
రెండిట్లో ఉండలేరు.
ఇదే మాట రోమా ఏడులో అంటాడు పౌలు. నేను చాలా ముందు ముందుకు పోతున్నా కానీ, ఒకే స్త్రీ ఇద్దరు భార్యలను ఎట్లా చేసుకుంటుంది పెళ్ళి? ఒకడు చచ్చిపోతే కదా ఇంకొకరిని చేసుకోవాలా? ఇద్దరికి మ్యారీడ్గా ఎట్లుంటుంది ఒక స్త్రీ? Not possible. ఇప్పుడు చూడు రోమా ఏడు ఐదో వచనం చదవండి. మళ్ళా రోమా ఆరుకు వద్దాం కానీ,
ఏలైనా ఏలైనగా మనము శరీర సంబంధము శరీర సంబంధులమై ఉండినప్పుడు
అంటే రక్షణ లేకుండా ఉండినప్పుడు
మరణార్థమైన ఫలమును ఫలించుటకై ధర్మశాస్త్రము వలనైన పాపేచ్ఛలు మన అవయవములలో కార్యసాధకములై ఉండెను.
దేని వలనైనా పాపేచ్ఛలు?
ధర్మశాస్త్రము వలన.
ధర్మశాస్త్రం వలన పాపేచ్ఛలు పుడతాయా అండి? పుట్టవని అంటావు, పుడతాయని దేవుడు చెప్తుండు. మనకే అర్థం కాలే ధర్మశాస్త్రం అంటే కవనెంట్. ధర్మశాస్త్రము వలనైన పాపేచ్ఛలు మనలో కార్యసాధకమై మరణం కలగజేస్తుంది. ఇప్పుడైతే రక్షణ పొందినవాడు ఇప్పుడైతే
ఇప్పుడైతే దేని దేని చేత నిర్బంధించబడితిమో దాని విషయమై చనిపోయిన వారమై ధర్మ ధర్మశాస్త్రము నుండి విడుదల పొంది
చూసావా ధర్మశా దేని నుండి విడుదల పొందావు? మరి దాని కింద ఉంటా ఉంటవే.
ధర్మశాస్త్రం నుండి విడుదల పొందితిమి గనుక మనము అక్షరానుసారమైన ప్రాచీన స్థితి గలవారము కాక ఆత్మానుసారమైన నవీన స్థితి గలవారమై సేవ చేయుచున్నాము.
రక్షణ పొందినవాడు ధర్మశాస్త్రము నుండి విడుదల పొందాడు. రక్షణ పొందిన వాడిని ధర్మశాస్త్రం నుంచి విడిపించడానికే యేసు ప్రభు వచ్చాడు.
ఆత్మానుసారమైన అన్నాడా? ఆత్మానుసారమైన నవీన స్థితి.
అదే స్థితి. ఎందుకంటే అక్షరము ఆత్మ. అక్షరం అంటే old covenant. Second Corinthians chapter three, రెండవ కొరింథీ మూడవ అధ్యాయం. అక్షరము చంపును అంటే మొదటి నిబంధన చంపును, ఆత్మ జీవింపజేయును. సువార్త, ఆత్మ అంటే సువార్త. ఇక్కడ సువార్తని బట్టి మనం బ్రతుకుతున్నాం. ఆత్మ మూలంగా జన్మించాలి యేసు ప్రభు నికోదేముతో అన్నాడు. అంటే సువార్త. అక్షరం అంటే ధర్మశాస్త్రం. అక్షరం ఏం చేస్తుంది? బ్రతికిస్తుందా?
ఆత్మ అంటే సువార్తనా సార్? ఎట్లా?
ఇప్పుడు ఏ సందర్భంలో ఇప్పుడు మనం ఒకదాని నుంచి ఒకదానికి తొందరగా పోతున్నామేమో అని. సరే, అయితే ఒకసారి ధర్మశాస్త్రం నుంచి విడిపింపబడి మనం ఇప్పుడు ఆత్మ అక్ష అక్షరము అనే ప్రాచీన స్థితి కాక
ఆత్మానుసారమైన అక్షరానుసారమైన ప్రాచీన స్థితి గలవారము కాక ఆత్మానుసారమైన
కాక
మానుసారమైన నవీన స్థితి.
నవీన స్థితి గలవారము సేవ చేసి.
ఆత్ నవీన స్థితి అంటే రక్షణ పొందిన స్థితి.
ఆడ క్లియర్ చేయండి సార్.
ఆత్మానుసారమైన నవీన స్థితి అంటేనే ఆత్మచేత తిరిగి జన్మి మనం తిరిగి జన్మించిందే ఆత్మచేత, పరిశుద్ధాత్మ.
ఏ ఆత్మ?
ఎఫెస్ మన తీతు మూడు ఐదు చదువు, మనం ఎట్లా రక్షణ పొందినామో చెప్తే తీతు మూడు ఐదు. మరలా సువార్త చెప్పలేదు, ఇంకా చెప్పట్లేదు, నేను వస్తాను చెప్తున్నాను. కానీ తీతు మూడు ఐదు
మనము నీతిని ఆయన అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక
అనుసరించి కాక, అంటే మనం ఏదో నీతి పనులు చేసినందుకు కాక
తన కనికరము చొప్పుననే
తన కనికరము చొప్పుననే.
పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా
ఇదే రక్షణ అనేది. పునర్జన్మ సంబంధమైన జన్మ చూస్తావా? పునర్జన్మ, బార్న్ అగైన్, పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా
పరిశుద్ధాత్మ మనకు
పరిశుద్ధాత్ముడు మనకు
నూతన స్వభావము కలుగజేయుట ద్వారా మనలను రక్షించను.
మనల్ని రక్షించెను.
పునర్జన్మ సంబంధమైన స్నానము అంటే బాప్తిస్మం అంతే, అది నూతన జన్మ.
అదే నూతన జన్మ. ఈ నీళ్ళలో మునిగితే కాదు, నీళ్ళలో మునిగేది తడిపాపిలాగా పోయి పొడి పాపిలాగా పోయి తడిపాపిలాగా బయటకు వస్తున్నారు.
ఓకే.
సువార్త అర్థం కాకుండా నీళ్ళలో మునిగినా లాభంలే, ఉట్టిగా తడిసి వస్తున్నాం అంతే నీళ్ళలో.
ఆత్మానుసారమైనది క్లియర్ చేయు.
ఇప్పుడు సువార్తను నమ్ పరిశుద్ధాత్ముడు మనకు నవీన స్థితి కలగజేస్తే అది రక్షణ. రక్షణ పొందామని మనము దానికి సాదృశ్యంగా నీటి బాప్తిసం తీసుకుంటున్నాం. కానీ నీటి బాప్తిసంతో రక్షణ రాదు. రక్షణ అనేది, నీటి బాప్తిసం అనేది రక్షణకు, నిజమైన బాప్తిసానికి సాదృశ్యం. ఇప్పుడు సున్నతి కూడా యూదులు శరీరమందు సున్నతి చేసుకుంటారు. ఈ శరీరమందు సున్నతి సున్నతి కాదంటాడు పౌలు. రోమాపత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలలో శరీరమందు సున్నతి సున్నతి కాదు, మరేంటిది అని అంటే హృదయమందు జరిగిన సున్నతే సున్నతి. అంటే అబ్బా, వెరీ గుడ్.
హృదయంలో ఏం జరగాలి?
ఏమి జరగాలంటే ఎజెకియల్ చాప్టర్ లెవెన్ చదవండి.
రావట్లేదు, సర్వే రావట్లేదు.
ఎజెకియల్ లెవెన్ లెవెన్ నైన్టీన్ అనుకుంటా, చదవండి. ఎజెకియల్ చాప్టర్ లెవెన్, ఎజెకియల్ గ్రంథము, హృదయమందు సున్నతి అంటే చెప్తున్నా. లెవెన్ నైన్టీన్ చదవండి బ్రదర్. పంతొమ్మిది.
వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొనున్నట్లు నేను వారి శరీరంలో నుండి రాతి గుండెను తీసివేసి వారికి మాంసపు గుండెను ఇచ్చి వారికి ఏక మనసు కలగజేసి వారి యందు నూతన ఆత్మ పుట్టింతును.
ఇప్పుడు చూడు, ఆదాముకు పుట్టినప్పుడు మనకు ఒక స్వభావం వచ్చింది. ఆ స్వభావాన్ని తీసివేసి ఇప్పుడు మనం తీతు మూడు ఐదు చదివాం. పరిశుద్ధాత్ముడు నవీన స్వభావం అంటే క్రొత్త స్వభావం కలగజేయుట ద్వారా.
స్వభావం అంటే సార్
స్వభావం అంటే నేచర్. ఇప్పుడు తీత పే
నేచర్ అంటే
హృదయం, దైవ హృదయం.
నేచర్కు హృదయానికి తేడా ఉండలేదు.
లేదు లేదు, రెండు సేమే.
ఎట్లా?
ఇప్పుడు చెప్తున్నా, పేతురు రాసిన రెండవ పేతురు మొదటి పత్రికల మనం దేవ స్వభావంలో పాలివారమై ఉన్నాము అని ఉంది కదా.
స్వభావం అంటే గుణం అనుకుంటాను, క్యారెక్టర్ కదా.
ఆహా, హార్ట్. ఇప్పుడు స్వభావం అన్నా వినండి, చదవండి ఒకసారి. హార్ట్ కాదు అంటుండ్రు కదా. లెవెన్
వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొనున్నట్లు, వారు నా విధులను నా కట్టడలను అనుసరించి గైకొనున్నట్లు నేను వారి శరీరములో నుండి రాతి గుండెను తీసివేసి వారికి మాంసపు గుండె ఇచ్చి వారికి ఏక మనసు కలుగజేసి వారి యందు నూతన ఆత్మను పుట్టింతును.
అన్నాడు కదా.
What is the between of different?
చెప్తా చెప్తా చెప్తా. ఇప్పుడు ఇది ఇక్కడే వేలు పెట్టుకొని మూడు ఐదు చదవండి. తీతు మూడు ఐదు. రాతి గుండె తీసేసి మాంసపు గుండె ఇస్తా.
మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక, నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావమును కలుగజేయుట ద్వారా మనలను రక్షించెను.
అంటే పాత స్వభావము తీసేసినట్టే కదా,
స్వభావం అంటే ఏంటి సార్?
హృదయమే. ఇప్పుడు ఏంటిది చెప్పండి?
స్వభావం అంటే అదొక అలవాటు కూడా ఉంటుంది సార్, వానికి ఒక స్వభావం అని
కాదు, అది మనం అంటున్నాము. బైబిల్ ఏమంటుంది?
జరగనియండి,
బైబిల్ ఏమంటుంది చూద్దాం ఒకసారి ఒకసారి.
డిస్కషన్ చేయడం లేదు. ఇప్పుడు ఆయన చెప్పింది
Twenty eight Ezekiel twenty eight కూడా చదవండి.
సార్.
ముందు ఆయన చెప్పింది నాకు తర్వాత డిస్కషన్, తర్వాత తర్వాత
ఎజకియల్ ట్వంటీ ఎయిట్
మనం కంప్లీట్గా
మధ్యలో డిస్కషన్ చేయదు.
కావాలా?
పూర్తిగా మీరు
మంచిదే మంచిదే,
అట్లా కాదు సార్, మధ్యలో ఆయన చెప్పేటప్పుడు
అట్లా కాదు,
అడగలే, క్లారిఫై చేసుకోండి.
మనం
చేసుకొని
అయ్యో అలా చేయదు.
డిస్కషన్ చేస్తున్నాం.
రైట్ రైట్ చేయని చేయని కానీ
ముందు ఆయన చెప్పిన తర్వాత తర్వాత తర్వాత
వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొనున్నట్లు నేను వారి శరీరములో నుండి రాతి గుండెను తీసివేసి వారి మాంసపు గుండెను వారికి మాంసపు గుండెను ఇచ్చి వారికి ఏక మనసు కలుగజేసి వారి యందు నూతనమైన ఆత్మను పుట్టింతును.
మాట మాట నడిపితే ముందు
ఇప్పుడు అక్కడ ఇక్కడ అంతా నూతన ఆత్మ పుట్టిస్తున్నాను. ఫిలిప్పీ మూడు. ఇప్పుడు మనం సున్నతి అంటే నూతన హృదయం కలగజేస్తా, నూతన హృదయం కలగజేస్తా అని ఇన్ని చదువుకున్నాం కదా. రోమా రెండు, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది చదవండి. రోమా రెండు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది చివరి రెండు వచనాలు.
బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాడు, శరీరమందు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు. అయితే అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు. మరియు సున్నతి హృదయ సంబంధమైనదైతే హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరిగినదే గాని అక్షరం వలన కలుగునది కాదు.
ఇప్పుడు హృదయము సున్నతి అనేది హృదయం అందు జరగాల. అంటే ఈ పాత హృదయాన్ని తీసేసి,
పాత హృదయం అంటే సార్
అరే ఇప్పటిదాకా చదివితే కదా బ్రదర్ ఎజికియల్ గ్రంథం, అదే మరి అదే
రాతి గుండా
పాస్టర్ గారు
ఉందన్న ఇప్పుడు
ఆదాము నుండి వచ్చి, వినండి, ఆదాము నుండి వచ్చిన రాతి గుండె తీసివేసి
హృదయం అనేది
రాతి గుండె తర్వాత ఏడేది ఏది
ఉమ్, ఈడ హృదయము
పాత హృదయము, రాతి గుండె, శరీర స్వభావము.
అన్నీ ఒకటే, శరీర స్వభావము. అయితే ఇప్పుడు ఇది చూడండి, రక్షణ అనేది హృదయం నందు, అంటే నూతన హృదయము కలిగేదే. అంటే ఇది చేతులతో సున్నతి అనేది హృదయం నందు కలిగేది అని ఉంది కదా. కొలసి రెండవ అధ్యాయము పదకొండవ వచనం చదవండి. నేను అన్నీ ఒకటే ఒక్క అంశం గురించి మాట్లాడేదే చెప్తున్నా. యేసు ప్రభు ఏం చేస్తాడు రక్షణ పొందితే? ఫస్ట్ మనకు సువార్త అర్థం కాల, ఇంకా అది చెప్పనిస్తలేరు.
సరే, కొలసి
సరే, కొలసి రెండు పదకొండు చదవండి. కొలసి రెండు పదకొండు
మీరును క్రీస్తు సున్నతి యందు శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించి
ఒకసారి ఆగుదాము. ఇన్నిసార్లు చదువుతున్నాము. నేను హృదయాన్ని తీసేస్తా, రాతి హృదయాన్ని తీసేస్తా, మాంసపు హృదయం ఇస్తా. ఇదే నూతన నిబంధన.
శరీర ఏచ్ఛలు ఓకే సార్,
ఆగండి సార్, ఆగండి. నూతన నిబంధన కదా మనం చూస్తుంది. ఆ దినములైన తర్వాత నేను వారితో నూతన నిబంధన చేస్తా. ఏందా నూతన నిబంధన? రాతి గుండెని తీసేసి మాంసపు గుండెని ఇస్తాను అంటున్నాడు. తర్వాత పే పౌలు అంటాడు, దేహమందు సున్నతి చేసుకుంటే సున్నతి కాదు, సున్నతి అనేది హృదయమందు జరగాల అని అంటున్నాడు. ఇప్పుడు కొలసి మూడు రెండు పదకొండులో శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును,
సున్నతి యందు శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించి, శరీరేచ్ఛలు అంటే అర్థమే సార్, కొంచెం కొంచెం క్లియర్ క్లారిటీ.
అంటే ఆదాము ఆదాము శరీర సంబంధి కనుక ఆయన స్వభావము
అంటే శరీర సంబంధి ఆజ్ఞ అతిక్రమణయే పాపం.
పా పాప స్వభావం, ఆజ్ఞాతిక్రమం పాపము. కానీ మనకు ఉన్న స్వభావము కూడా ఆదాము స్వభావం, శరీరేచ్ఛలతో
అంటే ఆదాము స్వభావం అంటే ఆజ్ఞ అతిక్రమించే అలవాటు,
అలవాటు. రైట్, కరెక్ట్.
అది ఏదైనా కావచ్చు.
నా దాన్ని తీసివేసి, ఆ, చదవండి.
ఉమ్. ఉమ్. స్వభావమును విసర్జించి ఆయన యందు చేతులతో చేయబడిన చేయబడని సున్నతి పొందిరి పొందితిరి.
ఆ, ఇప్పుడు యాజకులు చేసే సున్నతి వేరు, చేతులతో చేయ అంటే మనుషులు చేసేది కాదు ఇది. ఎవరు చేస్తారు? యేసు ప్రభు చేస్తాడు. చేతులతో చేయబడని సున్నతి ద్వారా
మీరు బాప్తిస్మమందు ఆయనతో కూడా పాతిపెట్టబడిన వారై ఆయన యందు మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వసించుట ద్వారా ఆయనతో కూడా చే లేచితిరి.
ఆ, ఉమ్, ఉమ్, లేచితే అదే. ఇప్పుడు ఒకటి, యేసు ప్రభువు మన స్వభావాన్ని చేతులతో చేయబడి సున్నతి ద్వారా కట్ చేసి ఆయన తీసి పడేసి నూతన స్వభావము దేవ స్వభావంలో పాలివారమయ్యాము అని ఉంటుంది. దానినే కొత్త జన్మ అంటారు. క్రీస్తేసునందున్నవాడు నూతన సృష్టి, పాతది గతించెను అని ఆయన అంటుంటే గతించలేదు అని నువ్వు అంటున్నావు.
అంటే ఆదాము యొక్క స్వభావం పాతిపెట్టబడి దైవ స్వభావం రావాలి.
ఎవరు కరెక్టు? ఆ,
అది ఆయన కృపచేత మనకు అనుగ్రహించబడింది.
అది కరెక్ట్, కరెక్ట్ క్యాచ్ చేశారు. ఇప్పుడు పాతది గతించెను అని ఆయన అంటుంటే మీరేమంటుండ్రు? గతించిందా గతించలేదా?
గతించిపోయినట్టే.
ఆ,